Go to that slide.
Next.
Sixty six.
Sixty six sir, slide number.
Sixty six.
Sixty six ये కదా. Concept tank I D sir, these are tank I D sir. Beg beg.
ఇదే they are not in order. Okay
Order is sir, order.
okay నేను I go page by page.
Okay sir, okay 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 okay.
So ఈ ఈ టూ థౌజండ్ ఫోర్టీన్లో మీరు చూడండి.
Automatic होता है, थोड़ी पकड़ो
Yeah, for example two thousand ఫోర్టీన్లో ఇక్కడ లేక్ లైవ్లో ఉంది. టూ థౌజండ్ ట్వంటీ త్రీకి వచ్చే వరకు అన్ని కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ అన్నీ వచ్చేసింది దాంట్లో. సేమ్ వే నెక్స్ట్ రంగారెడ్డి జిల్లా మండల్ రాజేంద్ర నగర్ బుద్వేల్ టూ థౌజండ్ ఫోర్టీన్లో లేక్ అంతా కనిపిస్తాం. It's a satellite image, మనం ఎవరు డిజైన్ చేసి వచ్చింది కాదు, actual image. Two thousand twenty త్రీకి వచ్చే వరకల్లా అయిపోయింది. అలాగే next Malkajgiri mandal Uppal village Uppal Bhagayat, ఇక్కడికి వచ్చేవరకు టూ థౌజండ్ ఫోర్టీన్లో లైవ్లో ఉంది.
sir.
టూ థౌజండ్ ట్వంటీ త్రీకి వచ్చేవరకల్లా అంత అయిపోయింది, జస్ట్ కింద కెనాల్ లాగా వెళ్ళిపోయింది. Next Medchal Malkajgiri mandal Bachupally village Bachupally two thousand fourteen లైవ్లో ఉంది, ట్వంటీ త్రీ కల్లా ఏం లేదు. Next village Mallapur Medchal Malkajgiri district mandal Uppal two thousand ఫోర్టీన్లో ఏం కన్స్ట్రక్షన్ ఏం లేదు దాంట్లో. టూ థౌజండ్ ట్వంటీ త్రీకి వచ్చేవరకు అసలు మొత్తం లేఅవుటే వచ్చేసింది.
Construction layout. ఇది చూడండి, రంగారెడ్డి జిల్లా మండల్ బాలాపూర్ విలేజ్ మామిడిపల్లి, టూ థౌజండ్ ఫోర్టీన్లో లేక్ ఉంది. ట్వంటీ త్రీ కల్లా వచ్చి మంచి బ్యూటిఫుల్లీ లే లేఅవుట్ ఉంది. Clear? Same way mandal Gandipet Peram చెరువు టూ థౌజండ్ ఫోర్టీన్లో లైవ్ ఉంది చెరువు, ట్వంటీ త్రీ కల్లా ఏం లేదా. Two thousand fourteen Gopanpally village Serilingampally two thousand ఫోర్టీన్లో లైవ్ లేక్ ఉంది అక్కడ. ట్వంటీ త్రీ కల్లా వచ్చేవరకు చూడండి ఆడ కన్స్ట్రక్షన్ అన్నీ కనిపిస్తూ ఉంది. In the same way Shaikpet mandal Shaikpet village two thousand fourteen two thousand twenty three. Same way mandal Gandipet village Aljapur. Next two thousand fourteen Keesara mandal village Rampalli, ఫోర్టీన్లోను total ఫ్రీగా వేకెంట్గా ఉంది. టూ థౌజండ్ ట్వంటీ త్రీ కల్లా వచ్చారు, లోపల అన్ని కన్స్ట్రక్షన్, మధ్యలో గర్భంలో కూడా కన్స్ట్రక్షన్. అట్లాగే live water bodies encroach partly two thousand fourteen నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు ఈ లిస్ట్ అంతా ఇది. సో ఆ లిస్ట్తో పాటు మీకు చెరువులు కూడా చూపించాలని వీటిని కూడా శాటిలైట్ ద్వారా తయారు చేసి తీసుకొచ్చినాయి. ఫోర్టీన్లో ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంది. ట్వంటీ త్రీ కల్లా వచ్చే వరకు మధ్యలో లేఅవుట్లు వచ్చేసినాయి కన్స్ట్రక్షన్ పార్షియల్గా. అట్లాగే జవహర్ నగర్ టోటల్ ఖాళీగా ఉంది ఫోర్టీన్లో, ట్వంటీ త్రీ కల్లా వచ్చే వరకు ఒక కార్నర్లో చిన్న ఆక్యుపేషన్ స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ కేసర మండల్ నాగారం టోటల్ ఫ్రీగా ఉంది టూ థౌజండ్ ఫోర్టీన్లో, టూ థౌజండ్ ట్వంటీ త్రీ కల్లా వచ్చేవరకు ఒక పక్క నుంచి చిన్న కన్స్ట్రక్షన్ ఆక్యుపేషన్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. అట్లాగే చెంగిచెర్ల మేడిపల్లి మండల్, నెక్స్ట్ ఉప్పల్ మండల్ మల్లాపూర్ విలేజ్ తీసుకోండి, చెరువు అంతా టూ థౌజండ్ ఫోర్టీన్లో లైవ్ ఉంది. టూ థౌజండ్ ట్వంటీ త్రీ కల్లా వచ్చేవరకు సగం ఓ పక్క నుంచి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది.
Next Ghatkesar mandal ఏంటిది, కాచువా కాచువాని సింగారం, మొత్తం సగం పైన ఆక్యుపేషన్ అయిపోయి కన్స్ట్రక్షన్ కూడా వచ్చేసింది. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఏం లేవు. నెక్స్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో చెంగిచెర్ల విలేజ్ మేడిపల్లి మండలం ఫ్రీగా ఉన్నది. టూ థౌజండ్ ట్వంటీ త్రీ కల్లా వచ్చే వరకు ఒక కార్నర్లో కన్స్ట్రక్షన్ మీకు కనిపిస్తూనే ఉన్నాయి బిల్డింగ్స్. ఇలా ఈ మొత్తం టోటల్గా అన్ని స్లైడ్స్ తయారు చేసి పెట్టాం. ఈ ఆక్యుపేషన్ గురైనటువంటి చెరువులన్నీ కూడా హైదరాబాద్ నగర ప్రజల ఆస్తి, ఈ సమాజానికి సంబంధించిన ఆస్తి. పూర్వీకులు కట్టి మనకి ఆ తర్వాత కూడా మీకు వన్ బై వన్ ఇలా చూపించుకుంటూ పోండి ఫాస్ట్గా, సో that అన్నీ చూపించాలంటే శేర్లింగంపల్లి విలేజ్ మియాపూర్ ఘాట్ టోటల్గా ఒక పక్క నుంచి ఎలా ఎంక్రోచ్ అవుతూ వచ్చారో buildings.
Just I'm playing the slides, just have a look how it is uh, getting encroached. So we have uh, demarcated four categories from zero to full, zero to partially, partial to partial, partial to more partial. So these are the four categories actually we have uh, demarcated by taking the satellite images. This just, just have a look, this, uh, this cheruvu, it is there, but uh, getting encroached in the uh, top of here, this side. So similarly, we have uh, demarcated uh, um, uh, within the O R R all the tanks we have listed out here uh, according to the four categories. You see, this, this is a kind of example actually. It is, it is getting uh, partially affected. Similarly, this, this red marks wherever mentioned, these are the areas uh, are getting affected.
Tank I D
Just one by one I'm playing. Uh, have a look uh, how the tanks are getting affected. These red marks, all these red marks are construction activities going on. From two thousand fourteen to two thousand twenty-three, up to yet we have started.
Slide
number five.
Yes, this is, uh, this is one kind of uh, just example. Similarly, this, this is here. This is this is a parcel from uh, zero to partly. We have mentioned, just have a below look here. Uh, this is mentioned zero to partial.
Go to the next slide. చాలా ఉన్నాయి.
Okay.
So this is Serlingampalli, Kavanapet, then Kothaguda. Just I'm playing the slides, have a look uh, how the getting affected the tanks. This all red colors are partial, encroached, zero to partly. Then this is the example. Uh, this is uh, partly to full, means partial to full encroachment. These are the list of the tanks. Yes, you see partially it is,
ఏ మండలం ఇది?
it is uh, Gandipet, sir, Gandipet, uh, Puppalaguda.
ఆ?
Puppalguda.
So నీకు ఆ- ఆ చెరువు అంతా అయిపోయి బిల్డింగ్స్ వచ్చేసింది కదా, Fully encroach,
Uh, yeah, yes, sir. Yes, fully encroached. Yeah. From partial to fully encroachment.
Partial encroachment ఉన్నది, ఫుల్లీ Encroach అయిపోయింది.
Yeah. Yes, sir.
Next ఇది
ఇవన్నీ అవే సార్ ఆ
Yeah, partial to full, full encroachment.
ఇది ఎక్కడ, ఏ మండలం, విలేజ్ పేరు చెప్పు.
It is Kisra, sir, Medchal Malkajgiri district, Mandal Kisra and village Nagaram.
Yeah,
Nagaram, this is a uh, Bedarvani Kunta. Okay. Then uh, it is another example, Mandal Balapur and village uh, Badangpet. Here this is the Mandal Medipalli and uh, village Badupal. It is partial. Actual tank, some position is there, but in two thousand twenty-three it is fully occupied. Similarly, this is one of the examples, Serlingampalli, Gopanpalli village. This is the Alwal uh, Mandal and uh, village Machabolaram. Uh, this is uh, Bachupally and village Bachupally, okay? And uh, this is Rangareddy, Gandipet, it totally encroached. You see, just uh, in the center of the this uh, tank, uh, it is just there, just occupied. But uh, finally, in two thousand twenty-three, it is totally occupied. Puppalaguda village. Okay?
Gopanpally explain చేసేవా?
Yes, sir. This is Bandalaguda Jagir, sir. Uh, it's a three zero two written, Bandalaguda Jagir.
Bandlaguda Jagir,
Yeah, it's Mandal Gandipet, sir. Gandipet.
Gandipet Bandlaguda Jagir.
Yes, sir. This is
టోటల్గా buildings construction వచ్చేసి,
yeah, total constructed, sir.
No even in గోపన్పల్లిలో కూడా.
Back, I will go to back.
Okay fine. Next Kistareddypet,
Yes, sir. This is the Kistareddypet. It's a Sangareddy, Aminpur Mandal.
Kistareddypet ఇది fully occupied.
Ha, yes, fully occupied, sir.
Okay yeah Mandal Gandipet Narsingi
It's par partially to full occupied. Yes, sir. This is the Narsing Mandal. You see, the, the, the tank is just near to that uh, actual road.
it's fully occupied, there nothing now.
Yeah, it is fully occupied. And now,
Okay
Similarly, this is example Mandal Bahadurapur, village Bahadurapur. It is totally occupied. Either is a may, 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 may break, uh, some ground or something. And they have, uh,
Okay, next Boduppal.
this is Boduppalli, sir. Malkaj, um, Medipalli, sir.
Boduppal and fully occupied and you have the full layout there, construction.
Fully, sir. Fully. Yeah.
There nothing.
It's fully occupied, sir. In two thousand fourteen, it is there, sir. Some person is there, blue color. But in two thousand twenty-three, it is totally occupied.
Okay, and the next.
Similarly, sir, it is Kisra, sir, uh, village Nagaram. It is uh, uh, Mechal, Mechal uh, uh, Mandal and uh, village is Godavali.
Yeah.
This is a typical Rajendra Nagar and Budbel. Okay. It is uh, Mechal Malkaji Kukatpally. It is partially occupied, but you see in Alapuri totally it is been uh, yeah, what is it? Uh, construction activities are going on. Totally it is uh, layout construction going on. Similarly, this is uh, Aminpur Mandal, Kistareddypet. This is from uh, Gandipet, Bandalawada Jagir. This is a uh, district Rangareddy and Mandal Balapur, and the village is uh, Kurmalguda, Kumarguda. Then,
This you try to explain this. ఇ- ఇ- ఇదేంటి గ్రౌండ్ చేసేసుకున్నారా? Go back yeah. Bahadurpally village.
uh, yeah,
ఇది ఏమైంది చెరువు?
it's a total, sir. It is coming playground, sir. It is uh, yes, sir.
Occupied by some private people.
Tell that red color, blue color, sir. two thousand fourteen, sir. It is there, sir. Uh, some part is there, but in two thousand twenty-three, it is totally occupied, sir.
ఏం చేశారు? పార్క్ చేసేసుకున్నారు దాన్ని.
Uh, from partly to full, sir. Partially to uh, partially to full.
కాదయ్యా, ఏదో Stadium లాగా చేసుకున్నట్టుంది.
Uh, yes, sir.
Football court ఎవరు?
Total.
Private people.
Uh, yeah, yeah. Then this is, you see the tank is Sangareddy Pathan Cheruvu and village is Pathan Cheruvu.
Next
It's a, it's a some kind of means uh, imprint is available for the tank uh, in two thousand fourteen, whereas in two thousand twenty-three totally it is occupied by this uh, construction activity. Means totally it is household.
మొత్తం బిల్డింగ్స్ వచ్చేసి.
Yeah.
Next
Similarly, this is a uh, Balanagar, Fatehnagar, sir.
Fatehnagar.
It's a Hayatnagar Mandal and uh, Bagh Hayatnagar village. It totally occupied. Now we just came to the partly pa, partial to more partial. Means already partially covered in two thousand fourteen and two thousand twenty-four again that means uh, uh, encroachment is going on. More and more that encroachment is going on. These are the list of the actually uh, uh, tanks uh, within that uh, uh, category.
This is one of the example, just a bit. It's partial, it's more partial. You see that red color, that left side, uh, Abdullahpuram, Abdullahpuram pattern, then village Kuntulur.
Okay,
So slowly means the encroachment is going on.
starting.
Then this is one example. You see how the encroachment, you just compare the means the red area in the left side and the right red area. Then you will then you'll get the means, uh, impression how the tanks are getting uh, means uh, uh, encroached more and more. Similarly, this is one of the example, uh, Rangareddy uh, district, uh, Mandal Gandipet and village Manikonda Kasla. Okay. Similarly, another uh, Hyderabad Asif Nagar and Asif Nagar. This is Asif Nagar area where the red color areas are more. Okay. Means these are the areas where the encroachment is going on now. Similarly, this is one of the example of Rangareddy, which is Balapur uh, Mandal and village is Nadargul. You see the two thousand fourteen image, the left side image, uh, it is uh, only just a small part of the encroachment that means they are just leveling that ground. Whereas in two thousand twenty-three, the construction sites are coming, the houses are coming, built up area is coming.
Okay, next next next.
Then this is another typical example, Rangareddy is in Shamsabad area, Gopanpalli Kalan, Go, yeah, Golapalli Kalan. Oh. Similarly, another example, just I am showing Hyderabad, Bandalaguda, this Bandalaguda village.
So Bandlaguda partially స్లోగా encroach అయిపోతూ వస్తాం.
Uh, yes, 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 sir. It's partial to partial. Oh. Means partial already encroached in two thousand fourteen. Mm. Again, up to two thousand twenty-three, the encroachment is going.
Slowly they are coming inside.
Yeah, yeah.
Okay,
Similarly, this is the Rangareddy Ibrahimpatnam, Adlivatla. You see the right cursor, this blue color is there, but in where the right side two thousand twenty-three, again within the blue color also that coming.
yeah,
Similarly, this is uh, Rangareddy Balapur Mandal, Balapur village.
this is Balapur. It's a very clear case. Two thousand ఫోర్టీన్లో total వేకెంట్గా ఉంది చాలా వరకు.
Uh, yeah, yeah, yes, sir.
Two thousand twenty త్రీకి వచ్చేవరకు how it has been అంటే ఎంత మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్
Uh, more than fifty percent, sir. Yeah,
చెరువు ఆక్యుపై అయిపోయి బిల్డింగ్స్ కట్టేసుకుని మంచిగా.
yeah, more. fifty-nine percent, sir. Already given the percentage here also.
Yeah,
That year two thousand fourteen, total area sixteen point seven three.
okay, next go to the next.
Uh, similarly, for this is Rang, Balapur Mandal, village Venkatapur.
Venkatapuram.
Slowly that is uh, encroachment is going.
Yeah,
Similarly, one of the typical example, Bandalaguda, again Bandalaguda village.
Bandlaguda.
Uh, yeah.
Yeah
Mm. So this is twenty-six point seven three percentage it, is, uh, it has been occupied till yet.
yeah, slowly they coming inside.
Out of the total uh, thirty-six point nine eight hectares. Yeah, we have mentioned the area also there.
Yes, the next.
Similarly, this is the Bandalaguda village, Bandalaguda village, Mandal.
Yeah,
Then this is Rajendra Nagar Mandal and uh, village uh, Katedan.
This is Rajan Nagar uh, Mandal and uh, village Gagan Pahad.
Yeah.
This is Serlingampalli village, Chandanagar. Similarly, this is Ramachandrapuram village, Bandalaguda village. This is uh, Ramachandrapuram Mandal and village is Bandalaguda. Another example. Uh, this is Sangareddy district and uh, village is uh, Mandal is Raminpur and the village is Patelguda. You see the left side just two thousand image, just the means the layout is going on. Whereas in two thousand twenty-three image, if you compare, yeah, Patelguda.
Patel కూడా. Okay, next.
Similarly, this is uh, Aminpur and uh, village is Aminpur. So the and this is Patancheru, Patancheru village.
Next.
Okay,
ఆ పటన్ చెరువులో పూర్తిగా.
uh, yeah, forty-six percent.
Okay, yes. And this Bollaram,
Yes, it's a it's a
Jinnaram mandal చెరువు
it's a Bolaram, yeah. It's a Jinnaram Mandal, uh, Sangareddy district, and uh, village is Bolaram, Mandal Jinnaram, sir.
same కొండలు మీరు చూడాలి, మీకోసం ఇది.
Right. So the percentage of is fifty-one percent.
Miyapur,
Then Miyapur, this is the Serlingampalli Mandal, uh, village is Miyapur. You see how the encroachment is going.
yeah,
Similarly, this is uh, Serlingampalli Mandal and uh, village is uh, Madinguda, Madinaguda.
Malkajgiri.
The percentage of in, in, I mean, encroachment is uh, going on. Next, this is uh, Ghatkesar Mandal and uh, village is Anasiguda.
Okay, next, go
Then this is uh, Uppal Mandal and uh, Nagul village.
go yeah.
Similarly, this is Malkajgiri Mandal and Malkajgiri village. This is one of the typical uh, yeah, Malkajgiri and Malkajgiri. Then this is uh, Kapra Mandal uh, with village Kapra. This is uh, Kukatpally, that Maisama, that Maisama Cheruvu is there. I think everybody knows this Maisama Cheruvu.
K P H B colony అంతేనా?
Uh, yeah. Ah, yes, Maisama Cheruvu.
So K P H B కాలనీలో ఉన్న చెరువు
Ah, yeah.
Maisamma చెరువు నీట్గా కన్స్ట్రక్షన్స్ వచ్చేసినాయి Slowly.
Yeah. Ah, yes. Yeah. Slowly, that's it.
Very అమ్మా, it's coming అన్నీ
I think this is there. Then this is uh, yeah, Balanagar, then uh, Has, uh, Has, Hasmapet.
Hasmathpet.
How the increase, uh, encroachment is going, just have a look. Then this is uh, uh, Bachupally and the village in Nizampet. It is uh, Dundigal Gandi Maisama and the village is uh, Dullapalli. Okay. <clears throat> Similarly, this is uh, Bachupally and Bachupally, that uh, village also. Uh, this is uh, Gandi Maisama and uh, village Bahadurpally.
And one more thing, me boundary అంతా F T L అయింది.
So it's a, we have taken from the, yes, sir.
What you are showing,
Total F T L sir అది ఇచ్చిన ఎఫ్టీఎల్ అదంతా.
not even buffer zone కూడా కాదు, only ఎఫ్టిఎల్లో.
No, buffer zone. It is not a buffer zone.
ఇప్పుడు మీకు చూపించినన్ని ఎఫ్టిఎల్ బౌండరీ. బఫర్ జోన్ పోతే ఇంకా బయటకు వస్తుంది, దాని జోలికి పోలేదు.
I can't also.
Next.
Next, uh, this is actually Kutbulapur, sir, Kutbulapur uh, uh, Mandal and uh, Gujala Ramaram village. Uh, this is uh, yeah, Kukatpally Mandal, sir, K P H B colony.
Next.
Then this is uh, Kesra village, uh, Kesra Mandal and village is Nagaram.
Okay, next. Okay,
And this is uh, Kesra Mandal and village is Nagaram. Another example, Kesra village and it is Nagaram. Uh, this is village Mandal and uh, sorry, Mandal uh, Kapra and village is Charlapalli.
move fast.
This is Kutbulapur Mandal and uh, Pet Bashirbagh village. This all red colors are indicating these are the encroachment actually, how it is going on. Similarly, this is uh, Bachupally and uh, Bachupally village. This is Abdullah Abdullahpur Met uh, Mandal, Pedambarpet village.
So finally come fast.
Yeah,
లాస్ట్కి వచ్చేవరకు ఇవన్నీ అన్ని చెరువులు ఇవే.
yeah.
You give the total information to the file. So అవసరమైతే మీ సాఫ్ట్ కాపీ ఇచ్చేసేయండి వాళ్ళకి.
Okay, sir.
Soft copy ఇచ్చేస్తారు, ఇచ్చేస్తారు. లాస్ట్లో ఒకసారి అంటే క్లో క్లోజ్ చేస్తూ
four sixty-three.
యాప్రాల్లో విలేజ్లో last slide.
Okay, sir.
Okay sir, go back.
April ఇదే సార్.
ఒకసారి ఇది చూడండి, టూ థౌజండ్ ఫోర్టీన్కి టూ థౌజండ్ ట్వంటీ త్రీకి లోపలన్నీ ఆ రెడ్ బౌండరీలో వచ్చిన అన్ని కన్స్ట్రక్షన్స్. This is how హైదరాబాద్లో ఉన్న చెరువులన్నీ మొత్తం దీనికి సంబంధించిన సమాచారం మొత్తం కూడా దీంట్లో నిక్షిప్తం చేసి జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేయటం కోసం ఆలోచన చేసి మీ ముందు పెట్టాం. సో నేను నేను ఇప్పుడు మీకు అందరూ చూపించేది ఏంటంటే ఈ చెరువులు రెండు వేల పద్నాలుగులో ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయని చూపించాను. ఏం చేద్దాం అనేది you decide. Because ఈ చెరువు నాది కాదు, లేకపోతే రేవంత్ రెడ్డి గారిది కూడా కాదు, లేకపోతే మంత్రిమండలి సభ్యులది కాదు, ఇది ఈ సమాజాన్ని, హైదరాబాద్ నగరాన్ని, రాష్ట్రాన్ని. సో ఈ రకంగా అయిపోతున్న చెరువుల్ని అట్లీస్ట్ కనీసం ఎఫ్టిఎల్ బఫర్ జోన్ వదిలేసేయండి, బఫర్ జోన్ వదిలేసేయండి, కనీసం గర్భంలోనైనా ఇక నుంచైనా. ఇప్పుడు మీరు పార్షియల్గా చూశారు, ఇట్లా వదిలేస్తా ఉంటే పోతా ఉంది. ఇక నుంచైనా ఈ చెరువులు మీరు ఆపుకోకపోతే over a period of time తర్వాత హైదరాబాద్లో అసలు మీకు చెరువులు కనపడవు. కనపడకపోతే నష్టపోయేది ఎవరు? ఒక్క నిమిషం, I'm coming. నేను నేను పూర్తిగా నాదంతా అయిపోయిన తర్వాత డెఫినెట్గా I take your questions. Okay, please.
సో ఈ మేము మీ ముందు ఇవన్నీ ఎందుకు ప్రజెంట్ చేస్తున్నామంటే అట్లీస్ట్ మనం చాలా ఆశించి మన రాష్ట్రం మనకు కావాలి, మన నగరం మనకు కావాలి, దీన్ని బాగా బాగు చేసుకుందాం, మన రాష్ట్రంలో ఉన్న వనరులన్నీ కూడా సరైనటువంటి విధానం లేకపోవటం వల్ల అన్యాక్రాంతం అయిపోతూ ఉన్నాయి. మనం మనం తెచ్చుకునైనా మనం బాగు చేసుకుందాం తెచ్చుకున్నాం. తెచ్చుకున్న రెండు వేల పద్నాలుగు నుంచి మనం బాగు చేసుకోవాలి. ఈ ఆస్తుల వ్యవస్థలన్నీ ప్రజలకు అందించాలి భవిష్యత్ తరాలు. సరే, మీరు అడిగారు ఇందాక కూలుస్తారని. కూల్చడానికి ఎవరికి ఇష్టం ఉండదు, కూల్చాలని ఎవరికి ఆశ, ఆలోచన, తపన కూడా ఉండదు. కానీ వీటిని భవిష్యత్ తరాలకు అందించాలనే తపన మాత్రం కంపల్సరీ ఉంటుంది. పాలకులు కనీస బాధ్యత అది. మనం మనం కోరి కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రం ఇది. అలా అని మరి వాళ్ళు ఏం చేద్దాం, over a period of time, మీరు అన్నట్టు over a period of time buffer జోన్లో కొద్దిమంది కట్టుకున్నారు, ఇంకెక్కడ కట్టుకున్నారు, ఆ పైన కట్టుకున్నారు, రైట్. అట్లీస్ట్ చెరువు గర్భంలో ఇప్పటివరకు సరే ఏ నుంచైనా కట్టకుండా ఆపుకోవాలి కదా. ఆపుకోసం కోసం చేసే చిన్న ప్రయత్నం చేస్తూ ఉన్నాం. లేదు అసలు చేయొద్దు, చెరువులు ఏమైపోయినా పర్లేదు, వాళ్ళు ఎవడు కట్టుకునే వాళ్ళు కట్టుకునేయండి, వదిలేద్దామనంటే ఫైన్. ఇది అందరి కోసం ఆలోచన చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రిమండలి తీసుకున్న నిర్ణయం ఈ సమాజం హైదరాబాద్ కోసం, ఇదేదో ఆయన కోసం తీసుకున్నది కాదు. ఇప్పుడు మాట్లాడే ఏమైనా కేటీఆర్ గారు కానీ, లేకపోతే కేసీఆర్ గారు కానీ, లేకపోతే హరీష్ రావు గారు కానీ, వీళ్ళందరూ వీటన్నిటిని ప్రొటెక్ట్ చేయాల్సిందే. మేము చాలా మెటిక్యులస్గా ప్లాన్ చేసాం, కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాం, come what may we're going to demolish all these things అని చెప్పిన వాళ్ళే కదా. నేను ఆ స్లైడ్స్ కూడా చూపిస్తాను మీకు కావాలంటే. చాలా బాధాతత్వ హృదయంతోనే ఎవరికి పేదవాళ్ళు అందులో ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చాలా స్పష్టంగా ఉంది. దాని గురించి ఏం చేయాలనేది కూడా నేను చెప్తాను. సో ఈ చెరువుల సమస్య ఎట్లా ఉంది, లేకపోతే మూసీ నది, నేను నేను మొన్నే రాష్ట్రం తరఫున అటు అమెరికా, జపాన్ అవి కూడా చూసి వచ్చాను. ప్రపంచంలో నగరాలు ఎట్లా అభివృద్ధి చెందుతున్నాయి, నగరాల మధ్యలో ఉన్నటువంటి నదుల్ని, ఆ నాగరికత సంబంధించిన నగరాలు వాటిని ఎట్లా ప్రొటెక్ట్ చేసుకుంటూ ముందుకు పోతూ ఉన్నాయి, అసలు సమాజం నాగరికత అంతా నదీ పరివాహ ప్రాంతంలోనే ఎందుకు వచ్చింది, నదులు అంటే కేవలం నీళ్లు పారటం ఒకటే కాదు, ప్రజల జీవితాలను మోసుకుంటూ వెళ్తూ ఉంటుంది అది.
అదే జీవనాధారం ప్రజలకి. అటువంటి నదుల్లో over period of time urbanization పెరిగి ఆ మంచినీళ్ళు లేకుండా, నదే లేకుండా ఆ చివరికి ఆ డ్రైనేజ్ లాగా మార్చేస్తున్నాం మనం. మార్చేసి మార్చేసి చివరికి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ ఆ నగరానికి కానీ అసలు బతికే పరిస్థితి లేకుండా చేసేటువంటి మురికి కూపంలాగా మారిపోతున్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచంలో, నేను హైదరాబాద్ గురించి మాట్లాడట్లే ఇప్పుడు, ప్రపంచంలో భవిష్యత్ తరాల గురించి ఆలోచన చేసినటువంటి పెద్దవాళ్ళందరూ ఆయా నగరాలను బాగు చేసుకోవడం కోసం చాలా చేశారు. మళ్ళానే వాళ్ళే కూడా ఉన్నాయి అప్పట్లో. అలా ఎట్లా చేసుకున్నారో నేను చూపించమని చెప్పాను. ఒకసారి చూపించమ్మా. Let start from Thames river. London నగరంలో థేమ్స్ రివర్ నగరం మధ్యలోంచి పోతా ఉంది.